హలో, అందరు బాగున్నారా? ఇప్పుడు నేను మీకు సమ్మర్ స్పెషల్ ఒక రెసిపీ గురించి చూపించబోతున్నాను. అదేంటనుకున్నారా? పచ్చి జీడిపప్పు. ఇది సమ్మర్లో వస్తుంది కదా. ఎంతమందికి ఈ కూర అంటే ఇష్టం? ఇవి ఒకప్పుడైతే మా అత్తయ్య గారి తోటలో నుంచి వచ్చేవి, బట్ ఇప్పుడైతే కొనుక్కుంటున్నాము. ఇలా అంతా ఒలిచేసి ఇస్తారు మనకి. ఇది వచ్చి కేజీ 1500 తీసుకుంటున్నారు. ఇలా పైన ఈ తొక్కు ఉంటుంది కదా, అది కూడా తీసేసిస్తారు. కాకపోతే దీన్ని మనం బాగా 3-4 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. సో వాష్ చేసేసుకుందాం రండి. చాలామంది వీటిల్ని మటన్లో, చికెన్లో అండ్ కొన్ని వెజ్ కర్రీస్లో కూడా కలిపి వేసుకుంటారు కదా, బట్ నాకైతే అలా నచ్చదు. ఇలా మా ఇంట్లో అందరికి కూడా ఇంతే, జస్ట్ జీడిపప్పు ఇదే స్పెషల్ మాకు. ఇలా చిన్న చిన్న తొక్కలు ఉంటే ఏరేసుకోండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని నూనె వేడెక్కింది కదా, పోపు వేసేసుకుందాం. కూరలో వేసే పోపు నా ఊహల్లో వేసేసింది, కూరలో వేసే పోపు నా ఊహల్లో వేసేసిందే. అక్కడ ఇక్కడ కాదు, నూనెలో వేసుకోండి. అండ్ కొద్దిగా కరివేపాకు, చిటపట చిటపట. అది కొంచెం వేగాక మనం కోసి పెట్టుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ కూడా వేసేసుకుందాం. ఈ ఆనియన్స్ కొద్దిగా త్వరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకొని కాసేపు మగ్గనిద్దాం. మీ ఊరు స్పెషల్స్ ఏంటి? మూత పెట్టేసి సిమ్లో పెడితే ఉల్లిపాయ చక్కగా మగ్గుతుంది. ఇది మగ్గడానికి ఒక 10 మినిట్స్ టైం పడుతుంది. అండ్ ఈ స్పూన్ రెస్ట్ ఉంది కదా, ఇదైతే నేను సిడ్నీ నుంచి తెచ్చుకున్నాను. మనకు ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉన్నాయి, చూసుకోండి. మార్బుల్ ఇది, సో బాగుంది ఇదైతే. ఉల్లిపాయ బాగా మగ్గిపోయింది కదా, ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్, ఎక్కువ అక్కర్లేదు, ఎందుకంటే జీడిపప్పు టేస్ట్ని వేరే ఏది డామినేట్ చేయకూడదు. సో అందుకని చాలా కొంచెం వేసుకుందాం. వేసుకొని బాగా కలిపేసుకొని ఇందులో పసుపు, ధనియాలు అండ్ జీలకర్ర కలిపి పొడి చేసి పెట్టుకున్నాను, అది కొద్దిగా. కొలతలు యూజువల్గా మీరు ఇంత అమౌంట్ కర్రీకి ఇంత ఉల్లిపాయకి మిగతా కూరల్లో ఎలా వేసుకుంటారో అలాగే వేసేసుకోండి, నేను కొలతలు చెప్పలేను. నెక్స్ట్ కారం. సీజన్ కదా, ఎండుమిర్చి తెప్పించి ఆరబెట్టి మిల్లాడించి సొంతంగా తయారు చేసుకున్న కారపొడి ఇది. నేను ఎప్పుడు ఆడిచ్చిన కారం వాడతానని చెప్తారనుకుంటున్నారా? నో నో, నేను ఫస్ట్ టైం ఆడించి ఇప్పుడు వాడుతున్నాను. ఎప్పుడైతే ఆశీర్వాద్ కారమే వాడేదాన్ని. సో కారం కూడా వేసేసుకున్నాను. నార్మల్గా వండుకునే కర్రీలాగే వండేసుకోండి. మీరు చికెన్ అండ్ అవి ఎలా వండుకుంటారు ఆ స్టైల్లోనే వండేసుకోండి. యాక్చువల్లీ గోదావరి జిల్లా స్పెషల్ అంటే అందరికీ గుర్తొచ్చేది ఏంటి? ఫస్ట్ ఐటెం చెప్పండి, పులస చేపలు కదా. బట్ అది ఇంకా 2-3 మంత్స్ టైం ఉంది. దానికి ముందు వచ్చేదే ఈ పచ్చి జీడిపప్పులు. పులసను బీట్ చేస్తుందండి, ఏమాత్రం తక్కువగా ఉండదు ఈ కర్రీ కూడా. ఒక్కసారి తిని చూడండి. సో బాగా ఇప్పుడు అదంతా మగ్గింది కదా, జీడిపప్పు వేసేసుకుందాం. స్లోగా కలుపుకోండి. జీడిపప్పు ఊరికే విరిగిపోతుంది కాబట్టి గట్టిగా కాకుండా లైట్గా కలుపుకోండి. ఉప్పు కొంచెం తగ్గింది, అందుకే మళ్ళీ వేసుకుంటున్నాను. అండ్ ఆల్సో కారం కూడా కొంచెం వేసుకోవచ్చు. అండ్ గరం మసాలా కొంచెం, యాక్చువల్లీ లేకుండా కూడా బాగుంటుంది, బట్ కొద్దిగా స్మెల్ అది బాగుంటుందని గరం మసాలా వేసుకుంటున్నాను. సో అన్నీ వేసుకొని ఇలా లైట్గా ఒకసారి కలిపేసుకొని కాసేపు ఉడకనిద్దాం. లాస్ట్లో మీ అందరికి తెలిసిందే, కొత్తిమీర లేకుండా గార్నిషింగ్ అవ్వదు కదా, కొత్తిమీర వేసేద్దాం. దుర్గా కొత్తిమీర
లేదండి.
ముందే చెప్పాలి కదా. సో నో వరీస్. ఇలాంటప్పుడు ఒక బ్రహ్మాండమైన టిప్ చెప్పినా మీకు, పక్కింటి డోర్ బెల్ కొట్టాలి. హలో,
లేదంటే
లేదా నో వరీస్, పక్కింట్లో కూడా లేకపోతే ఇంకో టిప్, ఇంటికి మన ఆయన గారో పిల్లలు ఎవరో ఒకళ్ళు వస్తుంటారు కదా, వాళ్ళకి కాల్ చేసి చెప్దాం తెమ్మని.
లేదండి.
వెయిట్ చేయండి, మా ఆయన గారికి కాల్ చేస్తున్నా. హలో, కొంచెం కొత్తిమీర కూడా తెస్తారా? అలాగే, కొత్తిమీర ఒకటే. అదనమాట. రెండు తిట్లు తిట్టినా ఖచ్చితంగా తీసుకొస్తారు. ఫోన్లో రెండు తిట్టులు దీన్ని తెప్పించుకున్నాం కదా కొత్తిమీర, అది వేసేసుకోవాలి. కొత్తిమీర బాగా కడిగేసుకొని ఇలా ఇలా వేసేసుకోండి. లాస్ట్లో మళ్ళీ బౌల్లోకి తీసేసుకున్నాక ఒకసారి వేసుకుందాం కొద్దిగా. So yes, it's done. ఇంకా తినడమే లేటు. అండ్ సో మీరందరూ కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఉత్తి జీడిపప్పు సింపుల్గా వండుకొని తిని చూసి సీజన్ వెళ్ళిపోయేలోపు ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. Okay, bye.